నంద్యాల జిల్లా బీజేపీ కార్యాలయం నందు ఆదివారం వక్ఫ్ సవరణ చట్టం కరపత్రాలను బీజేపీ నాయకులు విడుదల చేశారు. బీజేపీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షుడు డాక్టర్ అభిరుచి మధు సూచన మేరకు బీజేపీ జిల్లా కార్యాలయం నందు ఆదివారం వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు కరపత్రాలు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ కౌన్సిల్ సభ్యులు కశెట్టి కృష్ణమూర్తి, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మేడా మురళీధర్, జిల్లా నాయకులు నిమ్మకాయల సుధాకర్, ఒకటవ పట్టణ అధ్యక్షుడు రమేష్ బాబు, బీజేపీ పట్టణ మాజీ అధ్యక్షుడు కశెట్టి చంద్రశేఖర్, సీనియర్ నాయకులు వంకదార గోపాలకృష్ణమూర్తి, పట్టణ ప్రధాన కార్యదర్శి మల్లేష్ రెడ్డి, గోస్పాడు మండల అధ్యక్షుడు మధుబాబు, నంద్యాల మండల అధ్యక్షులు గురుబ్రహ్మం, జిల్లా మైనార్టీ నాయకురాలు చాందిని తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేడా మురళీధర్ మాట్లాడుతూ దేశంలో దశాబ్దాలుగా పేద, బడుగు, బలహీన ముస్లింలు, ముస్లిం మహిళలు, వితంతు మహిళలు, ముస్లిం యువతకు జరుగుతున్న అన్యాయాన్ని సరిచేయడానికే వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదు ప్రధాని మోడీ తీసుకురావడం జరిగిందని తెలిపారు.
వక్ఫ్ బోర్డు వల్ల ఎవరు అజమాయిషీ చేస్తున్నారు, దానివల్ల ఏ ఏ సర్వీస్ యాక్టివిటీస్ చేస్తున్నారు, ఎంతమంది పేదలకు అది ఉపయోగపడుతుంది అనేది ఎక్కడా లేదు. అది కొద్ది మంది బడా నాయకుల చేతులలో ఉండి వాళ్ళ యొక్క స్వార్థం కోసం వాటిని ఉపయోగించుకుంటున్నారు. చాలామంది అడిగితే ఈ మధ్య కాలంలో ధర్నాలలో, నిరసన తెలపడంలో, ర్యాలీలలో అడిగితే వక్ఫ్ అంటే ఏమిటంటే తెలుదు, మరి ఎట్లా వచ్చినారు, మా నాయకులు చెప్పినారు వచ్చినాం, ఇంతే. వాళ్ళ వాళ్ళ కల్పన ఆ విధంగానే ఉంది. కానీ ఆ వక్ఫ్ ఆస్తులు బీదలకు, పేదలకు ఏ విధంగా ఉపయోగపడతాయి, సర్వీస్ యాక్టివిటీస్ ద్వారా అయితేనేమి, హాస్పిటల్స్ ద్వారా అయితేనేమి, స్కూల్స్ ద్వారా అయితేనేమి, లేకుంటే ఇంకొక రకంగా ఉపయోగపడేది ఎక్కడన్నా వక్ఫ్ ఆస్తి వల్ల, వక్ఫ్ వల్ల ఈ సర్వీస్ యాక్టివిటీస్ ఈ దేశంలో జరుగుతున్నాయనేది లేదు. కాబట్టి మనము ఈరోజు భారతీయ జనతా పార్టీ అది ఏ మతానికి సంబంధించిన విషయంలోనైతేనేమి మంచి జరగాలనే కోరుకుంటుంది, కానీ దానిపైన అజమాయిషీ కావాలని ఎప్పుడు కోరుకోదు. ఆ వక్ఫ్ ఆస్తులను మంచి పద్ధతిలో ప్రవేశపెట్టడానికే, మంచి పద్ధతిలో అమలు చేయడానికే ఈ చట్టాన్ని తీసుకొని వచ్చింది.
కశెట్టి కృష్ణమూర్తి మాట్లాడుతూ ముస్లింలు తమ తదనంతరం తమ ఆస్తులను పేద ముస్లిం ప్రజలకు విద్య, వైద్య, ఉపాధి కోసం అల్లాకు రాసిచ్చే ఆస్తులను వక్ఫ్ అంటారని, అయితే ఈ ఆస్తుల నిర్వహణను చూసే ముతావలీలు ఈ ఆస్తులను పర్యవేక్షించి తద్వారా వచ్చినటువంటి ఆదాయాలను పేద ముస్లిం ప్రజలకు అందించడంలో విఫలమవుతున్నారని, అందుకే బోర్డును పటిష్టపరిచే విధంగా ప్రధాని మోడీ చట్ట సవరణ చేయడం జరిగిందని తెలిపారు.
వక్ఫ్ ఆస్తులు ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు ఇస్లామిక్గా దేవుడికి సమర్పించి అది పేద ప్రజలకు ఉపయోగపడాలని చెప్పని దాన్ని వాళ్ళు ఆ యొక్క వక్ఫ్ సమర్పిస్తున్నారు. ఒకసారి వక్ఫ్ సమర్పించిన తర్వాత వాళ్ళకు దాని మీద హక్కు ఉండదు. ఆ వక్ఫ్ యొక్క ఆస్తులు పేద ముస్లింలకు, అణగారిన వర్గాల వారికి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్లకు ఉపయోగించుకొని వాళ్ళని ఉన్నత స్థితికి తీసుకొని రావడం కోసం సదభిప్రాయంతో ఏర్పాటు చేయబడినటువంటిది వక్ఫ్. అయితే క్రమేణా భారతదేశంలో రెండు ప్రభుత్వాలు అనేక సవరణలు చేసింది. దాని మూలంగా ఆ యొక్క మూలం ఏదైతే అది పక్కకి వెళ్ళిపోయింది. చివరికి ఏ విధంగా తయారైంది? రెండు వేల పదమూడులో సవరణ చేసినప్పుడు హిందువులు కూడా దానం ఇవ్వవచ్చు, హిందువులు కూడా దానికి చేయవచ్చు అని చెప్పడమే చేస్తున్నారు. అంతటితో పర్వాలేదు. దాని తర్వాత జరుగుతున్నది ఎవరి ఆస్తి అయినా దాదాపు పురాతన కాలం నుంచి వక్ఫ్ బోర్డు లేని కాలం నుంచి ఉన్నటువంటి ఆస్తులు కూడా అక్కడ ఇది ఒక స్థలము అంటే అయిపోయింది. దాన్ని మనము అపీల్ చేయడానికి లేనటువంటిది ఆ చట్టంలో వాళ్ళు సవరణ చేసి ఉన్నారు. దానివల్ల అనేక మంది ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్స్ అందరూ కూడా ఈ వక్ఫ్ బోర్డు ఆక్రమణలో గురై బాధపడుతున్నారు. అది చివరికి ఎలాగా మారిపోయిందంటే మన నూతన పార్లమెంటు కూడా బొక్తి ఆ స్థాయికి వెళ్ళిపోయింది. ముస్లిమ్స్కు ఉపయోగపడుతుంది ఈ సవరణ చట్టం వలన. ఏదైతే మూలం ఉందో పేద ప్రజలకు ఉపయోగపడాలని దాన్ని అమలు పరిచే విధంగా ఈరోజు దాంట్లో సవరణలు చేస్తున్నారు తప్ప వ్యతిరేకత ఏది లేదు. పేద ముస్లిం ప్రజలకు ఉపయోగకరం ఉంటుంది. ఇది నూటికి నూరు శాతం నిజము. మీరు నిదానంగా చదివి అర్థం చేసుకోండి. మీ నాయకులు చెప్పిన మాటల్లో ఎంత నిజం ఉందో తెలుసుకోండి. దానికోసమే వాస్తవాలు తెలియజేయడం కోసం ఈరోజు ఒక కరపత్రికను విడుదల చేస్తూ ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతున్నది.
ఈ కార్యక్రమానికి కో కన్వీనర్గా వ్యవహరిస్తున్నటువంటి నిమ్మకాయల సుధాకర్ మాట్లాడుతూ, వక్ఫ్ బోర్డు ఒక రాజ్యాంగ ప్రతిపత్తిని కలిగిన సంస్థ కాదని, ముస్లింల ధార్మిక సంస్థ కాదని, ఖురాన్లో చెప్పినటువంటి సంస్థ కాదని, వక్ఫ్ వేరు వక్ఫ్ బోర్డు వేరని, ఇది కేవలం పరిపాలన చేసే సంస్థ అని, వక్ఫ్ చట్టం ప్రకారం వక్ఫ్ ఆస్తుల నిర్వహణ సక్రమంగా చట్టబద్ధంగా జరుగుతుందా లేదా అని పర్యవేక్షించేటువంటి ఇది ఒక స్టాచ్యుటరీ బాడీ మాత్రమేని, ఈ బాడీ ముస్లిం వర్గాల సంక్షేమం కొరకు, పేదల కొరకు ఉద్దేశించిన భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారంగాను రాజకీయ నాయకులకు ఆదాయ వనరుగాను ఉపయోగపడుతుందే గాని వక్ఫ్ ఆస్తుల సామాన్య ముస్లింలకు మౌలిక సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడంలో విఫలమైందని, ఎయిటీ పర్సెంట్ వక్ఫ్ ఆస్తులు అవినీతి అక్రమ కబ్జాలకు గురి అయ్యాయని మరియు దేశంలోని అనేక రాష్ట్రాల్లో ముస్లింల ఆస్తులతో పాటు క్రిస్టియన్ల, హిందువుల మరియు సిక్కుల దేవాలయ ఆస్తులు మరియు వ్యక్తిగత వ్యక్తుల యొక్క ఆస్తులు కబ్జా చేయబడ్డాయని తెలిపారు.
వక్ఫ్ అంటే ముస్లింలు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క తదనంతరం అల్లాకిచ్చే ఆస్తులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన వక్ఫ్ అనేటువంటి అంశంగా పరిగణించబడుతుంది. అయితే తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే వక్ఫ్ వేరు, వక్ఫ్ బోర్డు వేరు. గతంలో ఈ యొక్క వక్ఫ్ ఆస్తులు ఈ విధంగా ముస్లిమ్స్ ఇచ్చేటువంటి పద్ధతి నేపథ్యం జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తర్వాత, దేశ విభజన జరిగిన తర్వాత ఈ యొక్క వక్ఫ్ బోర్డు ఏర్పడడానికి మూలాలు పూర్తిగా ఏర్పడ్డాయి. ఎందుకంటే ఇక్కడి నుంచి పాకిస్తాన్ వెళ్ళిపోయినటువంటి ముస్లింల యొక్క ఆస్తులు ఏవైతే ఉన్నాయో వారి యొక్క ఆస్తులను ఫస్ట్ కాపాడే, రక్షించే దిశలో వక్ఫ్ అనేది ఏర్పడి తర్వాత ఆ రోజు ఏర్పడిన రోజు యాభై వేల ఎకరాలు మాత్రమే వక్ఫ్ బోర్డుకు ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజు మనం చూసినట్టయితే తొమ్మిది లక్షల యాభై వేల ఎకరాల ఆ ఆస్తులు మరి ఈ రోజు వక్ఫ్ బోర్డుకు వచ్చింది. ఆ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి అనేటువంటి పూర్తి వివరణతో మరి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సవరణ చేయడం జరిగింది. అయితే ఈ సవరణ వల్ల ఎవరికి లాభం అంటే పేద ముస్లిం ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ రోజు తొమ్మిది లక్షల యాభై వేల ఎకరాల ఆస్తులు కలిగినటువంటి ఈ వక్ఫ్ బోర్డులో ముస్లిం పేద ముస్లింలకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం లేదు. అంటే ఉదాహరణకు ముస్లింల యొక్క అభివృద్ధిలో భాగంగా వాళ్ళ చదువు కోసం కానీ, వాళ్ళ ఉపాధి కోసం కానీ, వాళ్ళ బ్రతుకు తెరువు కోసం కానీ మరి ఈ బోర్డు ఎటువంటి పరిస్థితుల్లో ఉపయోగపడడం లేదు. పేద ముస్లింలు తెలుసుకోవాల్సిన అంశం, ముఖ్యంగా ముస్లింలందరూ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే మీ యొక్క ధార్మిక వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం కానీ మరి చట్టం కానీ ఎక్కడ ఏలు పెట్టడం లేదు. వక్ఫ్ వేరు, వక్ఫ్ బోర్డు వేరు అనేది ముస్లింలందరూ గుర్తించి వక్ఫ్ బోర్డులో మాత్రమే మార్పులు చేయడం జరిగిందనే విషయాన్ని పేద ముస్లిం ప్రజలందరూ గుర్తించి వాస్తవాన్ని తెలుసుకొని మరి ఈ చట్టంలో ఏముందనే విషయాన్ని లోతుగా తెలుసుకొని మరి భారతదేశం యొక్క అభివృద్ధిలో మీరందరూ, భారతదేశం యొక్క మనుగడలో మీరందరూ పాలు పంచుకుంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇది ముస్లింలకు వ్యతిరేకమైతే కాదు, సాధారణ ముస్లింలకు వక్ఫ్ను గురించి తెలియదు. కాబట్టి వక్ఫ్ను గురించి పూర్తిగా తెలుసుకొని ఈ యొక్క అమెండ్మెంట్స్ ఏమి ఎందుకు చేశారు, ప్రజలకు ముస్లిం లో లోక అంటే వీరజనులైనటువంటి కొంతమంది వీర ముస్లింల కోసం ఆ ఆస్తుల వల్ల వచ్చే ఆదాయాన్ని వాళ్ళకు ఉపయోగించాలనే ఒక ఉద్దేశంతోనే ముస్లింల ఆస్తులు కూడా ఏమున్నాయో వక్ఫ్ ఆస్తులు కూడా క్రమబద్ధ క్రమబద్ధీకరణ చేయాలని ఒక ఉద్దేశంతో ఈ యాక్ట్ పాస్ చేయడం జరిగింది. కాబట్టి ముస్లింలందరూ ఈ యొక్క చట్టాన్ని చదివి ఎవరో చెప్పిన దాన్ని మాత్రం నమ్మకుండా చట్టాన్ని చదివి దాన్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.